నేటి బాలలే రేపటి దేశ పౌరులని, పిల్లలు సురక్షితంగా పెరిగినప్పుడే దేశ అభివృద్ధి జరుగుతుందని Husnabad court junior civil judge Revathi అన్నారు. మండల న్యాయ సేవాధికారి సంస్థ ఆధ్వర్యంలో హుస్నాబాద్ కేజీబీవీ పాఠశాలలో ఏర్పాటు చేసిన న్యాయ విజ్ఞాన సదస్సులో ఆమె పాల్గొని మాట్లాడారు. పిల్లలపై జరుగుతున్న నేరాలలో దగ్గరి వాళ్లే కారణం అవుతున్నారని తెలిపారు. అదేవిధంగా మొబైల్ ఫోన్ వాడకం కూడా నేరాలు పెరగడానికి కారణం అవుతుందని, మొబైల్ ఫోన్ సక్రమంగా వినియోగించాలన్నారు. యవ్వన దశలో పిల్లలు చెడు వ్యసనాలకు బానిసలు కాకుండా చదువుపై శ్రద్ధ వహించి తల్లిదండ్రులకు మంచి పేరు తీసుకురావాలన్నారు.
హుస్నాబాద్ కోర్టులో టైపిస్టుగా చేస్తున్నా. నేను కూడా స్టూడెంట్ ఉన్నప్పుడు మీరు కూడా ఇట్లా మంచిగా మీ మన కన్నోజు రామకృష్ణ లీగల్ ఎయిడ్ కౌన్సిల్ సార్ని వేదిక మీద రావాల్సింది కోరుతున్నాను. గౌరవనీయులు మన కన్నోజు రామ ఒక 2 నిమిషాలు మాట్లాడాల్సి.
ఫాస్ట్గా రండి, మేడంకి టైం లేదంట.
అనేసి ఏం చెప్పారు? నేటి బాలలే రేపటి పౌరులు అన్నారు. మన దేశ అభివృద్ధి ఎప్పుడు ఉంటుంది? పిల్లలు సురక్షితంగా పెరిగినప్పుడే దేశం అభివృద్ధి చెందుతుంది. అయితే దేశం సురక్షితంగా ఉందా ఇప్పుడు? పిల్లలు సురక్షితంగా ఉంటున్నారా? ఉంటున్నారా? మనకి కొత్త పోక్సో చట్టము ఇవన్నీ ఎందుకు వచ్చాయంటే పిల్లలు సురక్షితంగా ఉండట్లేదు. వాళ్ళకి ఇప్పుడు స్కూల్కి వెళ్ళే పిల్లలు కానీ చిన్నపిల్లలు కానీ లైంగిక వేధింపులకు గురవుతూ వాళ్ళకి తెలియట్లేదు గుడ్ టచ్ ఏంటి, బ్యాడ్ టచ్ ఏంటి తెలియక ఈ నేరాలు చేసే అక్యూజ్డ్ అందరూ దగ్గర వాళ్ళే ఉంటున్నారు.
సౌండ్. సౌండ్.
తెలిసిన వాళ్ళు, ఫ్రెండ్స్, చుట్టాలు అలాంటి వాళ్ళే ఎక్కువగా 90% ఉంటున్నారు. అందుకే పిల్లలు తెలుసుకోవాలి గుడ్ టచ్ ఏంటి, బ్యాడ్ టచ్ ఏంటి, ఎవరు ఎలా ప్రవర్తిస్తున్నారు, మనతో ఎలా మాట్లాడుతున్నారు. మనకి ఏమాత్రం అసౌకర్యంగా ఉన్నా కూడా మీరు పెద్దవాళ్ళకి, మీ టీచర్స్కి, పేరెంట్స్కి వాళ్ళతో షేర్ చేసుకోవాలి, ఫ్రెండ్స్తో కానీ.